అంటే మీరు పదే పదే కబ్జా కబ్జా అంటున్నారు కదా, మరి ఇది కబ్జా కాదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మీరు అనే కొద్దీ మీ పుట్టనే బయటకు వస్తుంది, మీ చిట్టనే బయటకు వస్తుంది. ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మా సోదరులందరికీ, అదేవిధంగా మా సోదరి మనులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి గత మూడు రోజుల నుండి మనము ఆదోనిలో గమనిస్తూ ఉంటే అలసందగుత్తి గ్రామానికి చెందినటువంటి ఆరున్నర సెంట్లని ఒక తమ్ముడు చెప్పడం జరిగింది. అంటే ఒక ప్రధాన పత్రికలో మేము చూడడం జరిగింది. ప్రధాన పత్రికలో ఓ ముప్పై సెంట్లు కబ్జా చేశారు అని చెప్పడం జరిగింది. మేము అప్పటికి కూడా చూస్తూ ఉన్నాము, ఎందుకంటే మాకు ఇంకా సరైన రిజల్ట్ రావాలని వెయిట్ చేసినాము. మరి వెంటనే స్పందించినటువంటి గౌరవ ఆదోని సబ్ కలెక్టర్ గారు స్పందించి వెంటనే అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎంఆర్ఓ సార్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వెంటనే అలసందగుత్తికి వెళ్ళి సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిది ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో అక్రమంగా బండలు పాతుకున్నారు, వెంటనే తొలగించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మేము కూటమి సభ్యులకు ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం అన్నదమ్ములకు. అంటే మీరు కూటమి సభ్యులకు ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం అన్నదమ్ములకు. అంటే మీరు పదే పదే కబ్జా కబ్జా అంటున్నారు కదా, మరి ఇది కబ్జా కాదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఎలాంటి ఆధారాలు లేకున్నట్ట ఎలక్షన్ కన్నా ముందు, ఎలక్షన్ కన్నా తర్వాత కూడా మీరు చెప్పినటువంటి ఒక ఊత పదం అంటే కబ్జా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు గౌరవనీయులు చేసినారని ఎలాంటి ఆధారాలు లేకున్నట్ల లేకుండా మీరు పలికే ఊత పదాలకి నిదర్శనమే మీరు చేసే కబ్జాలని నేను ఈ మీడియా పరంగా తెలియజేస్తున్నా. అదే విధంగా తమ్ముడు చెప్తారు పులిరాజా గారు గతంలో కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పదే పదే కూడా ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అంటే తమ్ముడు ఏం చెప్తారంటే అది నాకు సంబంధం లేదు, మా చిన్నాన్న కరడు కట్టినవంటి టీడీపీ అని చెప్తారు. ఒకవేళ కబ్జా చేసింది నేను కాదు అని అన్నప్పుడు తనే తనే నిజాలు చెప్తున్నారు. అక్కడ ముప్పై సెంట్లు కబ్జా జరగలేదు, ఆరున్నర సెంట్లు జరిగింది అన్నారు. ఆరున్నర సెంట్లు ఎవరైనా వేరే వాళ్ళు చేసినారా అని అంటే అది కూడా వాళ్ళ చిన్నాన్న పెద్దనాన్న అని ఆ పిల్లోడు చెప్తున్నారు, ఆ తమ్ముడే చెప్తున్నారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా మీకు ఛాలెంజ్ చేస్తున్నాం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మీరు నెక్స్ట్ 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 అని మేము పదే పదే చెప్తూనే ఉన్నాం. మీరు సరైన ఆధారాలు లేకుండా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులను పదే పదే అంటున్నారు. ఇక మానుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు అనే కొద్దీ మీ పుట్టనే బయటకు వస్తుంది, మీ చిట్టనే బయటకు వస్తుంది. చాలా మంది కూటమి సభ్యులు చెప్తున్నట్టు గౌరవ శాసనసభ్యులు చిట్టా విప్పుతామంటున్నారు. మీ కూటమిలోనే చిట్టాలన్నీ బయటకు వస్తున్నాయి, ఒకసారి కూడా మీరు చూసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే తమ్ముడు చెప్తున్నారు నాకు సంబంధం లేదంటారు. నా రక్తంలో అంటే మేము ఎక్కడా కూడా కూటమి అన్నదమ్ములు కానివ్వండి, కూటమిలో ఎవరైనా కానివ్వండి, గమనించాల్సింది ఏంటంటే మేము గవర్నమెంట్ ని క్వశ్చన్ చేస్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ ని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అక్కడ మాకు చంద్రబాబు నాయుడు సార్ గారు కానివ్వండి, లేదా మన ఆదోని శాసనసభ్యులు పార్థసారథి అన్న గారు కానివ్వండి, మాకు సంబంధం లేదు. మేము గవర్నమెంట్ ని క్వశ్చన్ చేస్తున్నాం. గవర్నమెంట్ ని ఏం క్వశ్చన్ చేస్తున్నాం? గవర్నమెంట్ ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు వాగ్దానాలు ఇచ్చిందో ఆ సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వడం లేదు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. దానికి ఎలాంటి ఆన్సర్ లేకున్నట్ట వీళ్ళు చెప్పే ఆన్సర్ అంటే పొందన లేనటువంటి ఆన్సర్, పొందన లేనటువంటి ప్రెస్ మీట్లు. అదే విధంగా గౌరవనీయులు మాన్వి దేవేంద్రప్ప అన్నకి ఏదన్నా పోస్టులు కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప అన్న గారు కూడా పెద్దలు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్న చాలా మాట్లాడినారు, అందులో నేను కొన్ని పాయింట్లు తీసుకుంటాను. అంటే అన్నగారు ఏం చెప్పినారు అంటే, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఏం చేయలేదు, అరాచకాలు సృష్టించినారు, అభివృద్ధి చేయలేదు అన్నారు. అన్న, ఆలూరు మండలం మరికేరి గ్రామానికి చెందినటువంటి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అన్న, అంటే ఎంత దారుణంగా ఎంత అరాచకంగా చంపినారనేది స్వయాన్ని మీరు వెళ్ళి చూశారు. గత ప్రభుత్వంలో ఏ రోజైనా జరిగిందా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా వాలంటీర్లు ఒక యాభై మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ యాభై మంది పని ఐదు మందే చేస్తున్నారు అన్న మీరు కోవిడ్ లో ఎందుకన్నా ఈ మాట మాట్లాడలేదు అని నేను క్వశ్చన్ చేస్తున్నా సూటిగా. ఎందుకంటే కోవిడ్ లో వాళ్ళ ప్రాణాలకి తెగించి ఆ రోజు ఆ అదే అంటే కోవిడ్ లో కాకుండా అంతకుముందు తూర్పు గోదావరి జిల్లా ఫ్లడ్ వచ్చినప్పుడు కానివ్వండి, రీసెంట్ గా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయవాడ ఫ్లడ్ కానివ్వండి, మరి వాలంటీర్ల సాయం తీసుకున్నారు మీ గవర్నమెంట్. మరి ఆ రోజు మీకు వాలంటీర్ పని చేస్తారని తీసుకున్నారా, చేయలేదని తీసుకున్నారా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న గారు పథ పథకాలు ఇవ్వలేదన్నారు. మేము గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి వెనకాల వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ కుటుంబం ఆ ఇంటిని మేము విజిట్ చేయడం జరిగింది. వాళ్ళకి రైతు భరోసా కూడా వచ్చింది. ఆ పెద్దమ్మ అంటే అన్న వాళ్ళ అమ్మగారే ఆ బుక్ తెచ్చి ఇవ్వడం జరిగింది. అన్న మీ ఇంటికి రెండే చెప్పినారు, మీరు అమ్మఒడి చేయితోటి ఇస్తున్నారు అని. ఆ పథకాలు చెప్పాలంటే చాలా ఉన్నాయన్న, మీ ఇంటికి రైతు భరోసా కూడా వచ్చింది, మీరు మర్చిపోకూడదని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే మేము తిరిగే రోడ్ల అంటే ఐదు సంవత్సరాలు ఏ రోడ్లు వేయలేదు, అభివృద్ధి చేయలేదు, ఆ మేము వేసిన రోడ్లో తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుండాలా, వాళ్ళ నాయకుడికి సిగ్గుండాలని చెప్పారు. ఈరోజు సిగ్గుపడాల్సింది ఎవరన్నా అని నేను అన్నని క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆరు ఆరు అంటే పదహైదు సంవత్సరాలుగా పద్నాలుగు సంవత్సరాలు సీఎం గా ఉండి నలభై సంవత్సరాల అనుభవం ఉండి ఈ రోజు పథకాలు అడుగుతుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరానికి ఒక వెయ్యి రెండు వే పన్నెండు వేల చిల్లర కోట్లు పోలవరం ప్రాజెక్టానికి ప్రాజెక్టుకి ఇవ్వడం జరిగింది. అమరావతికి పదిహేను వేల కోట్లు ఇవ్వడం జరిగింది. నా దగ్గర వెల్ఫేర్ కి ఇవ్వడానికి డబ్బులు లేవని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్తూ ఉంటే తమరేమో కోట్లలో డబ్బులు తెచ్చి మేము పనులు చేస్తుంటామని చేస్తామని అంటే కూటమిలో ఉన్నటువంటి ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడతారు. ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరంతా కలిసి ఒక మాట మీద ఉండి మీరు ప్రజలకు తెలియాల్సి తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా నేను అన్నగారికి తెలియజేస్తా తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు అరాచకాలు అంటున్నారు, నేను ఎక్కువ కూడా చెప్పను.
ఆలూరు, అదే విధంగా నాగనాథహಳ್ಳಿ, నాగనాథహಳ್ಳಿలో మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక దళిత మహిళను దారుణంగా ట్రాక్టర్తో గుద్ది చంపలేదేమన్నా? అంటే గతంలో ఎప్పుడైనా జరిగినాయా? మరి అదే విధంగా మీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి చిన్న పోస్ట్, దాదాపుగా రోజుకు రెండు వందలు, నెలకు ఆరు వేలు, అలాంటి పోస్టుని ఆశించి కనీసం వాళ్ళ కుటుంబానికి ఈరోజు చేయరాని ద్రోహం చేసినటువంటి మీ గవర్నమెంట్ లో మీ వాళ్ళు చేసినటువంటి చాలా అంటే దారుణమైనటువంటి గబ్జా అది. అంటే ఇలాంటివన్నీ మీరు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అన్న గారు సిగ్గుపడాలా, లేదంటే సాయిప్రసాద్ రెడ్డి అంటే మీ నాయకులు సిగ్గుపడాలని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఎవరు సిగ్గుపడాలనేది ప్రజలు తెలుస్తారని కూడా నేను తెలియజేసుకుంటూ, అదే విధంగా పదే పదే మీరు కబ్జాలని చెప్పొద్దు. ఆధారాలు ఉంటే ఇప్పుడు కూడా మేము సూటిగానే కూటమి సభ్యులకు క్వశ్చన్ చేస్తున్నాం. మీకు ఏమాత్రం చిత్త చిత్తశుద్ధి ఉన్నా మీలాగా మేము ఎక్కువగా మాట్లాడొచ్చు కానీ మాట్లాడలేము. మీరు నెక్స్ట్ గౌరవ మాజీ శాసనసభ్యుల గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా కానీ కూటమి సభ్యులు ఆధారాలతో మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. పదే పదే ఇదే విధంగా మాట్లాడితే మా నుండి కూడా ఆన్సర్ మీలాగా మాట్లాడే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. మేము కూడా స్లమ్ ఏరియాలోనే పుట్టినాము. అంటే ఈ రోజు అక్కడ కౌన్సిల్లో జరిగిన దానికి అన్న చాలా అంటే ఈ మాటలు కౌన్సిల్లో జరిగింది అక్కడికి అయిపోయింది. అక్కడ గౌరవ కౌన్సిలర్స్ అంతా కూడా పెద్దవాళ్ళు ఏదైనా ఇబ్బంది పడింటే మా తరపున సారీ అని చెప్పి అక్కడ అయిపోయింది. అక్కడ అయిపోయిన దాన్ని నీ ఆయామంలో, నీ సాయి ప్రసాద్ రెడ్డి ఆయామంలో అసలు మీ క్యాడర్ ఏందన్నా, మీ క్యాడర్ ఏంది? మూడు సంవత్సరాలు మూడు సార్లు ఆదోని ప్రజలకు సేవ చేసినటువంటి ఒక శాసనసభ్యుల్ని పట్టుకొని నీ అని ఏకవచనం, అసలు ఏకవచనం గురించి మాట్లాడే అర్హతే మీకు లేదని బీజేపీ అన్నకి తెలియజేస్తున్నా. కాబట్టి మాట్లాడే ముందు గౌరవించి మొదటగా గౌరవించడం నేర్చుకోండి కూటమి సభ్యులు. ఎందుకంటే మీ నాయకుడికే గౌరవం లేదు. మన శాసనసభ్యులు అధికారులు పట్టుకొని చెట్టు కట్టేయమంటారు. ఆయనేమో తప్పు చేసిన వాడు ఎవడైనా సబ్ రిజిస్టర్ అయినా ఒక అధికారిని పట్టుకొని వాడు వీడు అని సంబోధిస్తారు. ఫస్ట్ మీరు మాట్లాడడం నేర్చుకోవాలని కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.